హలో అండి, welcome to Svarnam. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. ఇవాళ వచ్చేసి Cmr jewellery కానీ నిజాంపేట నుంచి ఈ బ్రాంచ్ వచ్చేసి ఇవాళ మీ ముందుకి లైట్ వెయిట్ హారమ్స్తో తీసుకొస్తున్నాను. ఇప్పుడే లేటెస్ట్గా కొత్త డిజైన్స్ వచ్చినాయి, అవే మీ ముందుకు వీడియోలోకి తీసుకొస్తున్నాను. లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్లో వచ్చేసింది. మీకు ఫుల్ వెయిట్తో సహా చూపిస్తున్నాను. మీకు నేను నెట్ వెయిట్ ఒకటే చెప్తాను, గ్రాస్ వెయిట్ ఉండిద్ది. దాన్ని వెయిట్ కానీ ప్రైస్ కానీ ఏదైనా ఫుల్ పిక్చర్ కానీ కావాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. ఇది వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్లో రామ్ పరివారం అండి. ఇది వచ్చి చాలా అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. కింద మాత్రం కొంచెం హెవీగా వచ్చింది, కానీ లైట్ వెయిట్లోనే వచ్చేసింది. చూడండి, చుట్టూరు పికాక్ డిజైన్ వచ్చేసింది. ఇది ఇంకొక డిజైన్ అని చెప్పేసి చాలా అంటే చాలా ముద్దుగా ఉంది. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి ఎలిఫెంట్స్ వచ్చేసినాయి. కింద ముత్యాలు కూడా చాలా అంటే చాలా డిజైన్ లైన్లో ఇచ్చారు. చూడండి, సైడ్స్ వచ్చేసి టెంపుల్లో ఒక అమ్మవారు కూర్చునేటట్టు ఉంది. పైన అంతా పికాక్ డిజైన్ వచ్చేసింది. వెయిట్ వచ్చేసి ఇది వచ్చేసి దీని నెట్ వెయిట్ వచ్చేసి 44 గ్రామ్స్లో ఉన్నాయండి. ఇది ఇంకో డిజైన్ అండి, సేమ్ అమ్మవారితోటే వచ్చింది. ఎక్కడ స్టోన్స్ అనేది కూడా లేకుండా మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసి చుట్టూరు పికాక్స్ అనేది వచ్చింది. స్టార్టింగ్ నుంచి లక్ష్మీదేవులతో ఇచ్చారు. దీని నెట్ వెయిట్ వచ్చేసి 36 గ్రామ్స్లో వచ్చింది. మధ్యలో నుంచి పికాక్ డిజైన్ ఇచ్చారు. ఒక గ్రీన్ స్టోన్స్ అటు ఇటు ఒక స్టోన్ ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే వస్తుంది. ఒకసారి చూడండి. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. సేమ్ యాంటిక్ ఫినిషింగ్లోనే లక్ష్మీదేవి అమ్మవారితోటి పైన వచ్చి ఒక ఫ్లవర్ లాగా ఇచ్చారు. స్టోన్స్ కూడా హెవీగా ఏం లేదు. నెట్ వెయిట్ వచ్చేసి 33 గ్రామ్స్లోనే వస్తుంది. మనకి కింద బీడ్స్ వచ్చేసి గ్రీన్ కలర్ బీడ్స్ ఇచ్చారు. చుట్టూరు పికాక్స్ అండ్ లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చినాయి పైనుంచి స్టార్టింగ్ నుంచి. ఇది ఇంకొక డిజైన్ అండి, చాలా అంటే చాలా బాగుంది. 2 లేయర్స్లో వచ్చేసింది, అంటే 2 స్టెప్స్లో వచ్చింది. లక్ష్మీదేవి అమ్మవారి డాలర్ చూడండి ఎంత బాగుందో. కింద అంతా డిజైన్ ఇచ్చారు, పైన పికాక్ డిజైన్ ఇచ్చేసారు. రెడ్ స్టోన్ ఇచ్చేసి చుట్టూ గ్రీన్ వైట్ స్టోన్స్ అనేది ఫిల్ చేశారు. పైన లేయర్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, కింద లేయర్ వచ్చేసి పికాక్ డిజైన్ ఇచ్చేసి రెడ్ స్టోన్స్ ఇచ్చారు. పైన స్టార్టింగ్ నుంచి కూడా పికాక్ డిజైన్ ఇచ్చారు. పైన స్టార్టింగ్లో చూడండి ఫ్లవర్ అనేది అటు ఇటు చాలా ముద్దుగా ఉంది. రెడ్ స్టోన్స్లో ఇచ్చారండి. దీని వెయిట్ వచ్చేసి నెట్ వెయిట్ వచ్చేసి 44 గ్రామ్స్లోనే వస్తుంది.
ఇది ఇంకొక మోడల్ అండి. సేమ్ స్టోన్స్ అనేది ఎక్కడ ఎక్కువగా లేకుండా అంతా గోల్డ్లోనే ఇచ్చారు. ఇది చూడండి, అమ్మవారిని అయితే యాంటిక్ ఫినిషింగ్లో సూపర్గా అంటే సూపర్గా చేశారు. నెట్ వెయిట్ వచ్చేసి 30 గ్రామ్స్లో, 36 గ్రామ్స్లో లైట్ వెయిట్లో వస్తుంది మనకి. అమ్మవారి కింద డిజైన్ ఇచ్చేసి బాల్స్ కూడా గోల్డ్ బాల్స్లోనే ఇచ్చారు. చైన్ వచ్చేసి పికాక్స్ డిజైన్ ఇప్పుకున్నట్టు డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. దీన్ని లైట్ వెయిట్లోనే వస్తుంది. ప్రైస్ కావాలన్నా మీరు మెన్షన్ చేయొచ్చు. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి 44 గ్రామ్స్లో వస్తుంది. ఇది చూడండి, డిఫరెంట్గా పైన వచ్చేసి లక్ష్మీదేవి నుంచి కింద వినాయకుని ఇచ్చారు. శంఖం టైప్లో డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. శంఖం పైన కూడా చూడండి, గ్రీన్ స్టోన్ ఇచ్చి దాని చుట్టూరు వైట్ స్టోన్స్ పెట్టారు. అమ్మవారిని కూడా చాలా అంటే చాలా ముద్దుగా చేశారు. అసలుకి టెంపుల్ డిజైన్ వచ్చినట్టు వచ్చింది ఇది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, చాలా లైట్ వెయిట్లోనే 44 గ్రామ్స్ అంటే చాలా తక్కువ వెయిట్లోనే వస్తుంది మనకి. ఇది చూడండి, వన్ సైడు లక్ష్మీదేవి కింద వినాయకుడిని ఇచ్చి ఇంకొక సైడు లక్ష్మీదేవి కింద సరస్వతీదేవిని ఇచ్చారు. ఎంత అంటే ఎంత బాగుందో అసలుకి, బాగా హైలైట్ కొడుతుంది. ఇది వచ్చి మెయిన్ డాలర్లో వచ్చి అమ్మవారి పైన డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. చుట్టూ డిజైన్ చూడండి, శంఖం టైప్స్ ఇచ్చి పైన మధ్యలో వచ్చేసి మళ్ళీ పికాక్ ఇచ్చారు. పైన మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఇచ్చారు. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది రాంపరివారం వస్తుంది. సేమ్ రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు. చాలా అంటే చాలా ముద్దుగా ఉంది. మనకి చుట్టూరు డిజైన్ కూడా కింద ఫ్లవర్ డిజైన్ వచ్చేసి పైన వచ్చేసి పికాక్ డిజైన్ వచ్చేసారు. ఇది చూడండి, చంద్రుడు టైపులో మధ్యలో స్టోన్ ఇచ్చారు, పైన లక్ష్మీదేవి అమ్మవారిని ఇచ్చారు. చాలా అది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది ఇదైతే. ఇది నెట్ వెయిట్ వచ్చేసి 35 గ్రామ్స్లోనే వస్తుంది. అబ్బా వావ్, తక్కువ వెయిట్లోనే వస్తుందండి ఇది కూడా. మీకు ప్రైస్ కావాలంటే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాత్రం కాంటాక్ట్ అవుతే చెప్తారండి వాళ్ళు. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది చూడండి, పర్ఫెక్ట్గా ఎంత ముద్దుగా ఉంది అసలుకి. టెంపుల్లో ఒక అమ్మవారిని కూర్చోబెట్టే ఉంది. చుట్టూరు పికాక్ కూడా విప్పుకొని ఎంత బాగున్నాయో. చుట్టూరు అమ్మవారిని ఇచ్చారు. మధ్యలో వచ్చేసి గ్రీన్ స్టోన్ ఇచ్చి దాని మీద కూడా డిజైన్ చేశారు. కింద ముత్యాలు కూడా వైట్ బాల్స్లో వచ్చినాయండి. చాలా అద్భుతంగా ఉంది. ఇది వెయిట్ కూడా వచ్చి తక్కువ, నెట్ వెయిట్ వచ్చేసి 34 గ్రామ్స్లోనే వస్తుంది మీకు. పైన వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది ఈ మోడల్ అయితే. ఇదండి ఇవాళ వచ్చేసి వీడియోలో హారమ్స్. ఇంకొక వీడియోలో మినీ హారమ్స్ లైట్ వెయిట్లోనే తీసుకొస్తున్నాము. అది కూడా ఇక్కడి నుంచే అండి, CMR Nizampet branch అండి ఇది వచ్చేసి. ఫుల్ వీడియోని చూడండి.